అయితే ఈ రోజులలో ప్రతి ఒక్కళ్ళకు అందుబాటులో ఉంటున్నటువంటి న్యూస్ ఛానళ్ళు ఏవైనా ఉన్నాయంటే అది యూట్యూబ్ ఛానల్లే. అవును, ఎందుకంటే ఇప్పుడు ఆన్ the స్పాట్లో న్యూస్లను అందించే ఏకైక ఛానళ్ళు మన యూట్యూబ్ న్యూస్ ఛానళ్ళు. అందుకుగాను ఈరోజు మన నిర్మల్ పట్టణంలో ఉన్నటువంటి టీఎన్జిఓస్ భవనంలో ఏకగ్రీవంగా ఇక్కడ ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగిందన్నమాట. అయితే గౌరవ అధ్యక్షులుగా రషీద్ ఆలం గారిని, అదేవిధంగా అధ్యక్షులుగా మొహమ్మద్ ఉస్మాన్ భాయ్ గారిని, ఉపాధ్యక్షులుగా కొత్తూరు శంకర్, అదేవిధంగా భీమేష్ గారిని, అదేవిధంగా ఇక ప్రధాన కార్యదర్శిగా గైని భోజన గారిని, సంయుక్త కార్యదర్శిగా సిఎస్ నరసయ్య గారిని, కోశాధికారిగా టి మధుకర్ గారిని, ఇక గౌరవ సభ్యులుగా డి శ్రీనివాస్ గారిని, వెన్నెపెన్నె కృష్ణ గారిని, అదేవిధంగా సలహాదారులుగా మొహమ్మద్ ఇసాక్ అలీ గారిని, డి లింగంరాజు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇక ఈ సమాజంలో ఉన్నటువంటి పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు ఏదైనా అన్యాయం జరిగినప్పుడు వాళ్ళకు రాజకీయంగా కావచ్చు, అధికారికంగా కావచ్చు, న్యాయం చేసే వైపు మా ఈ యూట్యూబ్ ఛానల్ ముందు ఉంటాయని అక్కడ మన అధ్యక్షులు ఉస్మాన్ భాయ్ గారు తెలపడం జరిగిందన్నమాట. అదేవిధంగా ఈ సమాజంలో జరిగే మంచి చెడును కూడా ఎప్పటికప్పుడు ప్రజల ముందుకు నిర్భయంగా తీసుకువచ్చే బాధ్యత కూడా యూట్యూబ్ ఛానల్ తీసుకుంటాయని ఇక్కడ తెలపడం జరిగింది.
నమస్కారం అన్న. సమస్త నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు, అదేవిధంగా అధికారులకు, ఈ నియోజకవర్గంలో, అదేవిధంగా ఈ నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి మూడు నియోజకవర్గాలను కలుపుకొని ఈరోజు మన నిర్మల్లో యూట్యూబర్ అసోసియేషన్ తరపున ఇక్కడ ఒక కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రతి గ్రామ గ్రామాన, పల్లె పల్లెలో ఉన్నటువంటి న్యూస్లను కవర్ చేస్తూ పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాల యొక్క కష్టాలను గుర్తించి ప్రభుత్వ పరంగా వచ్చే ఫలాలను పేదలకు అందించాలన్న ఉద్దేశంతో, అది ఏదైతే మనము అక్కడ ఈ న్యూస్ను ప్రజల ద్వారా, అంటే ప్రజల వరకు అందించాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా రాజకీయ నాయకుల న్యూస్ కావచ్చు, అధికారుల యొక్క ఏదైతే న్యూస్ ఉంటాయో ప్రభుత్వ పరంగా వాటన్నిటికీ ప్రజల్లో చేకూర్చాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఉస్మాన్ అన్న గారు అధ్యక్షుడిగా, అదేవిధంగా ఉపాధ్యక్షుడిగా నేను, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా మన నాని భోజన్న గారు, అదేవిధంగా కమిటీ మొత్తం ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. ఇప్పటి నుండి ఈ నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యూట్యూబర్ మన ఏదైతే ఇప్పుడు ఈ యూనియన్ ఉందో ప్రతి ఒక్కరు యూనియన్కు వచ్చి మీ యొక్క పేర్లు కూడా నమోదు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ యూట్యూబర్స్ తరఫున న్యూస్ మేము తీయడానికి వెళ్ళినప్పుడు ఏదన్నా కష్టం వచ్చినా, మాకు సంతోషం వచ్చినా అందరం కలిసిమెలిసి ఆ కష్ట సుఖాలను పాలు పంచుకుంటామని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు నిర్మల్ జిల్లా కేంద్రంలోని టీఎన్జిఓల సంఘ భవనంలో నిర్మల్ జిల్లా యూట్యూబర్స్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒక సమావేశాన్ని నిర్వహించుకొని జిల్లా కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో పలువురు పదాధికారులను ఎన్నుకోవడం జరిగింది. అయితే ఈ సంఘ ఏర్పాటు భవిష్యత్తు కార్యాచరణ మీద సుమారు 2 గంటల పాటు చర్చించి ఆయా వ్యక్తులను ఏకాభిప్రాయంతో పదవులను కట్టబెట్టి భవిష్యత్తు బాధ్యతలను కూడా అప్పగించడం జరిగింది. అయితే సంఘం ఏ నియమ నిబంధనలకు అనుగుణంగా నడుచుకోవాలంటుందో అదే మాదిరి అందరు నడవాలని సూచించడం జరిగింది. భారత రాజ్యాంగం మనకు కల్పించినటువంటి స్వేచ్ఛను వృధా కాకుండా ఒక పాత్రికేయునిగా, నిజమైన పాత్రికేయునిగా సేవలు అందించేందుకు నిర్మల్ జిల్లా యూట్యూబర్స్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ పదాధికారులు కానీ సభ్యులు కానీ కష్టపడతారని నేను ఆశిస్తున్నా. అయితే ఈ కార్యవర్గ ఏర్పాటుకు ప్రధానంగా ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, నిర్మల్ జిల్లాలోని 3 నియోజకవర్గాలలో చాలామంది సోదరులు యూట్యూబ్లను ఏర్పాటు చేసుకొని తమదైన రీతిలో ఈ సమాజానికి కావలసినటువంటి సేవలను అందిస్తున్నారు. అందులో ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాలను వాళ్ళు పొందేలా కాకుండా వారు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులను వ్యక్తిగతంగా తెలుసుకొని తమదైన రీతిలో మా మిత్రులందరూ కష్టపడుతున్నారు. కాబట్టి వారందరికీ ఒక వేదికగా నిర్మల్ జిల్లాలో ఒక సంఘం ఉండాలన్న ఒక మంచి సంకల్పంతో ఈ కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక నుంచి ఈ నిర్మల్ జిల్లా యూట్యూబర్స్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ ఏక నిర్ణయంతో ఇచ్చే సలహా సూచనలు, నియమ నిబంధనల ఆధారంగా ముందుకెళ్తుందని ఆశిస్తున్నా. ఇప్పుడు గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యూట్యూబ్లను హేళన చేసేలా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ దానిని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు కొనసాగినాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యూట్యూబర్స్ పెద్ద ఎత్తున కదిలి ఒక కార్య రూపాన్ని రూపొందించుకొని ముందుకెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాలో నిర్మల్ కూడా ఒక జిల్లా కాబట్టి ఈ జిల్లాలో కూడా ఒక అధికారికంగా ఒక కార్యవర్గం ఉండాలన్న ఒక ప్రణాళికతో ఈరోజు ఈ కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకున్నాము. భవిష్యత్తులో సోషల్ మీడియా ద్వారా కానీ, యూట్యూబర్స్ ద్వారా కానీ నిర్మల్ జిల్లా యూట్యూబర్స్కు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఇచ్చే సలహా సూచనలు కానీ, నిబంధనలు కానీ, వారిచ్చే ఫలాలు కానీ, వారిచ్చేటువంటి సంక్షేమ పథకాల ద్వారా పొందే లబ్ధి కానీ పొందేందుకు ఈ సంఘం ఖచ్చితంగా కష్టపడుతుందని నేను ఆశిస్తున్నా. కార్యవర్గ సభ్యులు కూడా నియమ నిబంధనలకు అనుగుణంగా నడుచుకొని నిర్మల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మిగతా మిత్రులను కూడా ఈ సంఘంలో కలుపుకొని మనం ఇంకా బలోపేతమై జిల్లా వ్యాప్తంగా మనదైన రీతిలో సేవలు అందించేందుకు ప్రయత్నిస్తాం. Thank you.